రెడీనా? టైట్ కట్టేసుకున్నారా? ముగ్గురికి కళ్ళగంతలు ఉన్నాయి కదా, ఇదిగో ఇక్కడ మీ బిస్కెట్స్ కట్టేసా, ఓకేనా? ఎవరిది వాళ్ళు వచ్చేసి తినాలా, చీటింగ్ చేయొద్దు, చూడొద్దు, ఓకేనా? Come on, two three start. స్లోగా రండి, కింద పడేరు. మెల్లగా రా, పప్పేట పోతుంది. ఎవరి బిస్కెట్ వాళ్ళే అందుకోవాలి, జాగ్రత్త అమ్మాయి, గుచ్చుకుంటాయి. ఎక్కడ చూడు ఎక్కడుందో అందుకోండి ఎవరి బిస్కెట్ వాళ్ళు. నో హ్యాండ్ హ్యాండ్స్ యూజ్ చేయొద్దు. ఆ పప్పి తినేసింది కూడా హ్యాండ్స్ హ్యాండ్ యూజ్ చేసి తినింది, చీటింగ్ ఇది. Out puppy out. Hand use చేసినావు మరి, నా సాతికకి ఇంకా అందల. వెరీ గుడ్ వెరీ గుడ్, అందుకో అందుకో. స్పీడ్ వద్దు, కింద పడతారు. రెడీ ఉన్నారా?
Ready.
Musical chair ready. One two three run. మెల్లగా మెల్లగా రన్ రన్ రన్, మెల్లగా ఉరకండి, కింద పడతారు. Run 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 run, stop. Puppy out. Run, stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్ ఎవరు కూర్చున్నారు ఇక్కడ?
నేను
లక్కీ కూర్చుంది. ఆలే లక్కీ కూర్చుంది. Nagamani out.
నేను
Run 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 run, first run puppy out. Run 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 run, stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్ ఎవరు కూర్చున్నారు ఇక్కడ?
నేను
లక్కీ కూర్చుంది. ఆలే లక్కీ కూర్చుంది. Nagamani out.
నేను
Third round Satvika out. Ready, run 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 run, stop.
ఉరుకు speed.
Colour colour, which colour? A colour ఇది? పర్పుల్. ఏ ఏం పడ్డా చూడండి బెలూన్లు. Wow, ten rupees. A ready? Colour colour, which colour?
Yellow.
Oh yellow yellow dirty fellow.
Dirty fellow.
ఎన్ని వచ్చినాయి నీకు చూడు?
ఇరవై ఇరవై.
Twenty twenty rupees. A Saketh, colour colour, which colour?
Green colour.
Wow, green colour. చూడు చూడు చూడు, twenty rupees.
ఇరవై రూపాయలు.
Colour colour, which colour?
Purple.
Purple. A
Twenty rupees.
చూడు, Twenty rupees రైట్.
నా బెలూన్.